Hi viewers, Jaganmohan Reddy ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత అతని పరిపాలన ఎలా ఉందంటే చూసుకున్న తర్వాత ఛీ, ఇతనకా ఓటేసింది బాబోయ్, ఇతన్నా మనం నమ్మింది అని ఆయన అసలు రూపం ఇప్పుడు తెలిసింది కొంతమందికి. ఇంకా కొంతమంది ఉన్నారు గుడ్డిగా ఎబ్బే ఇప్పటికీ నమ్మట్లా. అరే మద్యపాన నిషేధం అంటే చేయలేదు కదరా, అరే జాబ్ క్యాలెండర్ అంటే ఇవ్వలేదు కదరా, అరే మెగా డిఎస్సీ అంటే ఇవ్వలేదురా, పోలవరం కంప్లీట్ అన్నాడు కంప్లీట్ చేయలేదు కదరా, రాజధాని అంటే రాజధాని లేదు కదా, ఇలా ఎన్ని చెప్పినా సరే ఏ ఎవడికి కావాలి ఇవన్నీ, మాకు డబ్బులు పడ్డాయి, ఓరే దేవుడా, అరే రోడ్లు రా, అరే మురికాలు రా, చెత్త పని అంటే ఏందండి మాకు డబ్బులు పడ్డాయి, మిమ్మల్ని ఎవడు మార్చలేడురా, బానిసలకి మీకు ఇంకా తేడా లేదు. లేదు ఉన్న నిజం ఏంటో చెప్పండి, చేసిన మంచి అంటే చెప్పండి, నేను కూడా పోగొడతా. ఇప్పుడు ఎందుకంటానంటే ఇది అగైన్ మరలా ఆ మనిషి చూడండి, అసలు మెగా డిఎస్సి గురించి నోరు ఎత్తటంలా, ఒక్క డిఎస్సి ఇవ్వాల, ఇచ్చిన డిఎస్సి కూడా పెట్టలా, జాబ్ క్యాలెండర్ లేవు, నోటిఫికేషన్ లేవు. అదేమంటే వాలంటీర్లు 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 వాలంటీర్లు. నిజంగా వాళ్ళంత అమాయకులు ఇంకలు లేరు సార్ పాపం వాలంటీర్లు అయితే నిజంగా బాధేస్తున్నాయి. మరి వాళ్ళ వాలంటీర్ల యొక్క పేరెంట్స్ మరి మా వాడు చదివి చదువుకి ఇదే కొనుక్కున్నారో లేదా మరి వేరే ఇన్కమ్ ఏమైనా వస్తుంది అంటే మనకు తెలియట్లా. బట్ సీరియస్లీ నేను మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థని కరెక్ట్ కాదంటున్నా. ఈ వాలంటీర్లు ఏదైతే పింఛన్లు ఇస్తున్నారో అది వచ్చి ప్రభుత్వ ఉద్యోగులు గతంలో ఇచ్చున్నారు, అండ్ ఏదైతే రేషన్ ఉందో వెళ్ళి తీసుకున్నారు. ఇలా చెప్పుకుంటే గతంలో ఆల్రెడీ అన్ని సక్రమంగా నడుస్తున్న వాటిని జగన్మోహన్ రెడ్డి తనకంటూ ఒక సపరేట్ వ్యవస్థను పెట్టుకొని సపరేట్ రాజ్యాంగాన్ని అన్నట్టుగా నడిపిస్తూ అధ్వానం చేశారు రాష్ట్రాన్ని. ఇందులో ఈ వాలంటీర్లు కొంతమంది బ్లైండ్గా ఫూలిష్గా కామెంట్లు పెడతాం కావచ్చు, బయట అన్నట్టుగా ఏదో చేస్తున్నారు. ఇప్పుడు మూకుమ్మడి రాజీనామాలట, వైసీపీలో ప్రచార సభల్లో పాల్గొంటారట, ప్రచారం చేస్తారట, జగన్ మరలా గెలిపించుకుంటారట. మొన్నవాడు అనకూడదు కానీ ముగ్గురు కూతుళ్ళు, ఒకరు సివిల్స్, ఒకళ్ళు పీజీ, ఒకళ్ళేమో డిగ్రీ, వాళ్ళంతా కూడా వాళ్ళ కూతుళ్ళంతా కూడా ఏంటి వాలంటీర్లట, ఫీలింగ్ ప్రౌడ్ అట. మీ పేటీఎం బ్యాచ్ తాకలయ్యా, ఎంత పెయిడ్ ఆర్టిస్ట్ అయినా కానీ ఎంత దారుణం ఏంటారా బాబా. సో ఇప్పుడు ఏంటి విషయం, మరలా నిన్న మొన్న ఏదో సభలో ఈ వాలంటీర్లని తొలగించి జనానికి పథకాలు అవి అందికుండా ఇబ్బంది పెడుతున్న టీడీపీ వాళ్ళు రేపు మన ప్రభుత్వం రాగానే, రేపు ఎన్నికలు అవ్వగానే మరలా మొదటి సంతకం వచ్చేసి వాలంటీర్లే. అంటే వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవడం కోసం మొదటి సంతకం అదే చేస్తా. సిగ్గుందా ఏమాత్రమన్నా? అంటే ఏంటి, ఉద్యోగాలు లేవు ఇంకా, వాలంటీర్ పోస్టులే మీకు ఉద్యోగాలు అన్నట్టు. అంటే జనాలకు కూడా ఏంటి, వాలంటీర్లు అంటే ఏమనుకున్నారు, మామూలు కాదు అసలు వాళ్ళు. అటువంటి వాళ్ళు లేకపోతే అసలు మీరు బతకలేరు, మీరు ఆ గాలి పీల్చలేరు, మీరు అన్నం తినలేరు, మీరు కాపురాలు చేసుకోలేరు, మీరు రోడ్డు మీద నడవలేరు. వాలంటీర్లు ఉండాలా, అంత గొప్పలు వాలంటీర్లు. సో అందుకే మరలా గెలవగానే మరలా వాలంటీర్ల వ్యవస్థ మీద మరలా సంతకం. ఇప్పుడని చెప్పండి అయ్యా, ఇది పరిపాలించడం వచ్చా?
వాలంటీర్ పోస్టులు జాబులా? కనీస వేతనాలు ఉన్నాయా? వాళ్ళు చేస్తున్న పని గతంలో చేయలేదా? అండ్ ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి ఎన్నికల కోడ్ పక్కన పెట్టారు, అన్ని సవ్యంగా నడుస్తున్నాయి లేదా? దేవుడా, కళ్ళ ముందు కనిపిస్తున్నదాన్ని కూడా ఏ అది కాదు నేను చెప్పేది విను అని వాళ్ళు చెప్తుంటే, మీరు చెప్పేది నిజే అని యువతల వాళ్ళు ఊంగొడుతూ ఉంటే వీళ్ళని చూసి నాకు పిచ్చి లేస్తుంది అనమాట. ఏంద్ర అసలు ఏం చేస్తున్నారా బాబు అని.